Hi friends, welcome back to our channel Brindavanam it's my own. ఈరోజు నేను మీకు బయట నుంచి తెచ్చిన వెజిటేబుల్స్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బకెట్లోకి గోరువెచ్చని వాటర్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి మనం తెచ్చుకున్న వెజిటేబుల్స్ అన్నింటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వీటిని ఒక 5 మినిట్స్ వరకు ఇదే వాటర్లో శుభ్రంగా కడిగేయాలి. ఇప్పుడు వీటిని మనము వేరే జాలీలోకి తీసుకుందాము. ఇదే విధంగా అన్నీ కడుగుతూ జాలీలోకి తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే, ఇప్పుడు మనం అసలు ఈ ఉన్న సిచ్యువేషన్లో బయటికి వెళ్ళడం కానీ బయట నుంచి ఏదైనా తీసుకొచ్చుకోవడం కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది కదా. అలాంటి టైంలో మనకి వెజిటేబుల్స్ అనేవి మస్ట్ అండ్ should కాబట్టి వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలి, వీటి ద్వారా కూడా మనకి వైరస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కదా. అందుకే వాటిని డైరెక్ట్గా మనము యూస్ చేసుకోకుండా ఈ విధంగా బయట నుంచి తీసుకొచ్చినాక వెంబడే ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేసుకుంటే వైరస్ అనేది మన దగ్గరికి చేరకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వీటన్నింటిని మనము కడిగేసుకోవాలి. నేను ఈ వాటర్లో ఆనప గింజలు కూడా వేశాను, అందుకే మీకు పైన గింజలు గింజలుగా కనిపిస్తుంది కదా. ఆ గింజలు అనేవి తీసేసుకున్నాను. బట్ ఏంటంటే ఇంకా కొన్ని ఉండిపోయాయి, దాంట్లోనే అన్ని వెజిటేబుల్స్ కడిగేశాను. ఇవి ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాం వెజిటేబుల్స్ని. ఇప్పుడు మళ్ళీ మనము ఫ్రూట్స్ కూడా ఇదే విధంగా కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రూట్స్ని కూడా ఇదే విధంగా అదే వాటర్లో వేసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మనము శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఇప్పుడు క్లీన్ చేసాం కదా, మళ్ళీ మనము యూస్ చేసుకునేటప్పుడు మళ్ళీ క్లీన్ వాటర్లో అంటే శుభ్రమైన వాటర్లో మనము కడిగి యూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ని నేను ఫస్ట్ సాల్ట్ పసుపు వేసిన వాటర్లో కడిగాను కదా, దాంట్లో నుంచి తీసి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో కడుగుతున్నాను. కడిగి వేరే జాలీలోకి తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఎలాంటి వైరస్ కానీ ఎలాంటి క్రిమి కీటకాలు ఏవి కూడా మన దగ్గరికి చేరవండి. ఇలాగే అన్ని ఫ్రూట్స్ని కడిగేసుకున్నాను నేను. ఇప్పుడు ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్ అన్నింటిని కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఒక క్లాత్ తీసి, అంటే ఇలాగే మనం స్టోర్ చేసుకుంటే పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కదా, అందుకే ఒక మంచి క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా వేసుకొని దానిపైన మనం కడిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని వేసి చక్కగా గాలి ఆరనివ్వాలి.
ఇలా ఒక 10 to 15 minutes అలా ఫ్యాన్ గాలి కింద మనము ఆరబెట్టుకుంటే అన్నీ చక్కగా ఆరిపోయాయి చూసారా. ఇప్పుడు మన దేనికి దానికి విడివిడిగా చేసుకున్నాను నేను వీటిని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. మళ్ళీ యూస్ చేసుకునేటప్పుడు ఒకసారి ఫ్రెష్గా కడిగేసుకుంటే ఎలాంటి వైరస్లు మన దగ్గరికి చేరవు ఫ్రెండ్స్. మళ్ళీ మనం యూస్ చేసుకునేటప్పుడు ఫ్రెష్ వాటర్లో వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ మళ్ళీ ఫ్రెష్ వాటర్లో కడిగి యూస్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఇదే ఫాలో అవ్వండి. మనం కడిగిన వాటర్ ఉన్నాయి కదా, వాటిని మాత్రం జాగ్రత్తగా బాత్రూంలో కానీ ఇంకా డ్రైనేజ్లో ఎక్కడైనా పడబోసేయండి, ఎవరికి అంటకుండా ఉండడం కోసం జాగ్రత్తగా. ఇంకా మళ్ళీ మనం ఒకసారి చేతులను శానిటైజర్తో కడిగేసుకుంటే ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హ్యాపీగా మనము ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel. And thank you for watching my video. Stay home, stay safe.